బస్ స్టాప్లో బస్సు కోసం సాధారణ వ్యక్తిగా ఎదురుచూస్తున్న ఈయన పేరు Gummadi Narasaiah. ఖమ్మం జిల్లా ఇల్లెందు నియోజకవర్గానికి ఐదు సార్లు ప్రాతినిధ్యం వహించినటువంటి శాసనసభ్యులు. kothagudem లోని గణేష్ టెంపుల్ దగ్గర బస్ స్టాప్లో బస్సు కోసం కుటుంబ సభ్యులతో కలిసి సాదాసీదా వ్యక్తిలా ఎదురుచూస్తున్నారు. ఒక వార్డు ప్రాతినిధ్యం వహిస్తేనే తరతరాలు తిరగని ఆస్తిని కూడబెట్టే రోజులివి. విలాసవంతమైన కార్లలో తిరుగుతూ దర్జాగా వెలగబెట్టే సగటు రాజకీయ నాయకుని తీరుకు భిన్నంగా ఈ మాజీ శాసనసభ్యుడు ఉంటున్నాడు. ఆయన జీవనాన్ని తీరు చూస్తే చాలా ఆశ్చర్యమేస్తుంది. శాసనసభ్యుడిగా కోట్లాది రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉన్నప్పటికీ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఒక్క రూపాయి కూడా అవినీతికి పాల్పడకుండా నేటికి తన సొంత సైకిల్ పైనే తిరుగుతూ పునఃపనులు చేసుకుంటాడు. పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. దారిన పోతున్న ఓ యువకుడు Gummadi Narasaiah ఎవరో తెలియక ఏ జరుగని సంబోధించినా వినమ్రపూర్వకంగా వెలుబాబు అంటూ ఆప్యాయంగా సమాధానం చెప్పాడు. తన పెద్దరికాన్ని, హుందాతనాన్ని చాటుకున్నారు. నైతిక విలువలు గల రాజకీయాలకు పెద్దపీట వేసిన ఇటువంటి నాయకులు ఈ తరం రాజకీయ నాయకులకు ఆదర్శం కావాలని ఆశించదాం.